మందిరమునికి వెళ్ళాలా, ఇంట్లో ఉండాలని మనం డిసైడ్ అవ్వాలి. మందిరానికి వెళ్ళాలా, పనికి వెళ్ళాలని డిసైడ్ అవ్వాలి. మందిరానికి వెళ్ళాలా, పెళ్లికి వెళ్ళాలని డిసైడ్ అవ్వాలి. దేవుని సన్నిధికి వెళ్ళాలా, నేను బయట బజార్లో తిరగాలా అనేది క్రైస్తవుడు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళే సమయంలో మందిరానికి వెళ్లకుండా, మీటింగ్కి వెళ్ళే టైంలో మీటింగ్కి వెళ్లకుండా, ప్రార్థనకి వెళ్ళే సమయంలో ప్రార్థనకి వెళ్లకుండా, ఇళ్ళ దగ్గరే ఉండి బజార్లో ఉండి వారి సొంత పనులు మాత్రం దేవుని సన్నిధికి దూరంగా ఉండి బ్రతికే ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి, దేవుడు నిన్ను చూస్తున్నాడు, జాగ్రత్త. ఆమేన్. అదే విషయం. దేవుని సన్నిధిలో ఇంత ఖర్చు పెట్టి ఇంతలా చేసి దేవుని సన్నిధికి అనేక మంది బలపడాలి, అనేక మంది దేవుని సన్నిధిలో కట్టుబడాలి, అనేక మంది జీవితాలు కుటుంబాలు నిలబడాలి, సంఘంలో స్థిరపరచబడాలి అనే ఉద్దేశంతో ఇంత ప్రయాసపడి కొన్ని నెలల నుండి ప్రార్థనలు చేసి ఈ మీటింగ్స్ ని జరిగిస్తే ఆయన సన్నిధికి రాకుండా ఉండి బద్దకించి నిర్లక్షించి దేవుని సన్నిధికే దూరంగా ఉండే నేటి క్రైస్తవ సమాజం జ్ఞాపకం చేసుకోవాలి. మీరు అందరూ కూడా దేవుడు మిమ్మల్ని లెక్కిస్తున్నాడు. నువ్వు ఎప్పుడు మందిరంలో ఉన్నావో, ఎప్పుడు మందిరం బయట ఉన్నావో.